హలో బిజీ పీపుల్, నమస్తే. Welcome to Sri Neelu's Channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మన వీడియో వచ్చేసి మొన్న ఫెబ్ 13న మా మ్యారేజ్ డే అయిందండి. మా మ్యారేజ్ జరిగి ఈ 13thకి 12 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 13th ఇయర్లోకి అడుగు పెట్టామండి. 2013 ఫెబ్ 13న మా మ్యారేజ్ జరిగిందండి. నైట్ 9:05కి మ్యారేజ్ జరిగిందనమాట. నెక్స్ట్ డే ఇంకా వ్యాలంటైన్స్ డే. నేనేం చేశానంటే మ్యారేజ్ అయిపోయిన వెంటనే మా వారికి అక్కడే మండపం మీదే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్స్ అనేవి ఇచ్చానండి. మేమైతే ఇలాగా మా మ్యారేజ్ డే అనేది ఇంట్లోనే మా ఇద్దరు పిల్లలతో సింపుల్గా చేసుకున్నామండి. ఎక్కువ మేము కేక్ తినమన్నమాట, అందుకని ఒక 2 పీసెస్సే తీసుకొని వచ్చాను మా పెద్ద పాపకి చిన్న పాపకని. అవే ఇంకా మేము తినలేదు, అవే ఉన్నాయన్నమాట. ఇంకా ఏంటంటే ఇద్దరు కూడా బాగా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యారు. మా పిల్లలు ఇద్దరు కూడా మాకన్నా కూడా బాగా కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి అని. ఇంకా మా బుడ్డదైతే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి అని గోల గోల చేసింది. మేము మ్యూజిక్ పెట్టామన్నమాట. మ్యూజిక్ పెడితే ఇంకా ఆ మ్యూజిక్కి డ్యాన్స్ వేస్తూ ఇంకా గోల గోల కట్ చేసింది. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అని బాగా గోల చేసిందనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఆ రోజు మార్నింగ్ మేము కేక్ కట్ చేయలేదు, నైట్ అండి. ఈ సెలబ్రేషన్స్ అంతా కూడా నైట్ చేసుకున్నాము. ఎందుకంటే మా వారు మార్నింగ్ పని ఉందని చెప్పి వర్క్ ఉందని త్వరగా వెళ్ళిపోయారు ఆఫీస్కి. అందుకని ఈవినింగ్ వచ్చిన తర్వాత మేము ఇంకా రెడీ అయ్యి ఆ కేక్ కటింగ్ అనేది చేసుకున్నాము. ఆ కేక్ 2 పీసెస్ అనేవి కూడా పక్క పక్కన సరిగా పెడదామంటే ఈ బుడ్డదాని గోలకి నేను ఒకటి ఒక సైడు ఇంకోటి ఇంకో సైడు పెట్టాను అనమాట. సరేలే ఎలాగలాగా అని చెప్పి అని, ఎందుకంటే అది కట్ చేస్తాను కట్ చేస్తాను గోల చేస్తూ ఉంది. ఇక్కడేమో నేను మా వారికి కాళ్ళకి దండం పెట్టిన తర్వాత మా వారికి చెప్తున్నాను అనమాట, నాకు ఇట్లా పాపిట్లో ఇలా బొట్టు పెట్టండి అని. మీరు చూసినట్లయితే ఈ వీడియోలో మా బుడ్డది నాకు కావాలి కుంకుమ నాకు కావాలి అని గోల, బొట్టు నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అని. ఇంకా మా వారేమో బొట్టు పెట్టమని అడిగితే ఇంకా పాపిట్లో పెట్టండి అని అంటే పెడుతూ ఉన్నారనమాట. నేను చెప్పాను ఇలా పైకి పెట్టండి అని చెప్పన్నాను. పైకి పెట్టండి అంటే ఎందుకే నీకు మరీ అంత పొడుగు, ఇక్కడి నుంచి ఆ వెనక దాకా పెట్టాలా అని ఫుల్ కామెడీ అండి, ఫుల్ జోక్స్. అసలు ప్రెడేటర్ సినిమాలో దానిలాగా ఉంటావు, లేకపోతే అవతార సినిమాలో దానిలాగా ఉంటావు అని చెప్పని జోకులు వేస్తూ ఉన్నారు. ఇక్కడ మా పెద్ద పాప అయితే వీడియో తీస్తూ బాగా నవ్వుతూ ఉంది. మేమైతే ఇక్కడ రింగ్స్ పెట్టుకున్నామండి. ఆ రింగ్స్ ఏమి మేము కొత్తగా కొనుక్కోలేదు, కొత్తగా కొనుక్కున్నాం అనుకుంటారేమో, అలా కాదండి. మేము ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ అప్పుడు రింగ్స్ మార్చుకున్నామో అవే రింగ్స్ని మళ్ళీ గుర్తు కోసమని మళ్ళీ పెట్టుకున్నాం అనమాట. ఆ స్వీట్ మెమరీస్ని మళ్ళీ మేము గుర్తు తెచ్చుకుందాము అని అవే రింగ్స్ని మార్చుకున్నాము. ఇప్పుడు గోల్డ్ రేటు చాలా పెరిగిపోయింది కదండి, అందుకని మేమేం కొనుక్కోలేదు. అయినా మా దగ్గరే రత్నాలు వజ్రాలు లాంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదండి, ఆడపిల్లలు, మాకు వాళ్ళే చాలు, ఇంకా ఏ గోల్డ్ అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ డే మేము ఏంటంటే ఇట్లాగా పక్కన ఒక కెఫేకి వెళ్ళాము వ్యాలంటైన్స్ డే అని. అసలు ఏంటంటే మేమిద్దరము గ్రీన్ కలర్ డ్రెస్సులు వేసుకున్నాము, కానీ ఇద్దరం పక్క పక్కన నించుని కానీ పక్క పక్కన ఫొటోస్ అనేది మటుకు తీసుకోలేదు. ఎందుకంటే మర్చిపోయాం, ఈ పిల్లల హడావిడిలో మర్చిపోయామండి. ఈ 12 ఇయర్స్ కోపాలు తాపాలు అలకలు ముద్దు ముచ్చట్లతో మొత్తం గడిచిపోయింది. ఇదిగోండి ఇలా ఉన్నాము పెళ్ళైన కొత్తలో మేము, అలాంటి వాళ్ళము ఇలా అయ్యాం అనమాట ఇప్పుడు 12 ఇయర్స్ తర్వాత. ఏ పేరెంట్స్ అయినా అంతే కదండి, మన పిల్లలతోనే మనకి మొత్తం గడిచిపోతుంది. ఇది మా రిసెప్షన్ అప్పుడు ఫోటో అండి. ఇదేమో తలంబ్రాలప్పుడు. ఇంకా ఇయర్ ఇయర్కి ఇంకా డెవలప్ అవుకుంటూ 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 ఇలాగా ఫైనల్లీ అలాగొచ్చేసాం అనమాట. మేమైతే ఈ 12 ఇయర్స్ కూడా చాలా హ్యాపీగా గడిపేసామండి. లక్ష్మీదేవి సరస్వతీదేవి లాంటి పిల్లలు, అలాగే వజ్రాలు వైడూర్యాలు లాంటి పిల్లలు ఉన్నారు. ఇంకా మనకి ఏ గిఫ్ట్లు ఏమీ అవసరం లేదు అనుకుంటాం మేమైతే. ఇదేమో మేము స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు అండి ఈ ఫొటోస్ అవన్నీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అనేది చేయడం అనేది మర్చిపోకండి. అట్లాగే వీడియో గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది తప్పకుండా పోస్ట్ చేయండి. ఇది మేము పెళ్ళైన తర్వాత శిల్పారామం వెళ్ళినప్పుడు ఈ ఫోటో అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకా స్విట్జర్లాండ్ వెళ్ళింది. ఇదేమో మా రిసెప్షన్ అప్పుడు. నెక్స్ట్ ఇదేమో మా హనీమూన్ అండి, మున్నార్ వెళ్ళాము. మున్నార్ వెళ్ళినప్పుడు దిగిందండి. ఇంకా ఇలాగ ఫొటోస్ అనేవి అన్నీ కూడా చూస్తూ ఉంటే మాకు మా మెమరీస్ అన్నీ కూడా బాగా గుర్తొచ్చాయి. రాజకుమారుడు గుర్రం మీద వచ్చి ఇలాగా మళ్ళీ రాజకుమార్తెని తను వచ్చిన గుర్రం మీద ఇలాగే ఎగరేసుకుపోయాడండి. ఓకేనా, మరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nikhila Teja. See you, bye.